నటుడు మోహన్ బాబు ఇంటి నుండి వీడియో లీక్ అయింది. మోహన్ బాబు ఇంట్లో గొడవ వీడియో సోషల్ మీడియాలో ఇప్పుడు చక్కర్లు కొడుతోంది. కూర్చొని మాట్లాడుకుందామని బంధువులు సర్ది చెప్తున్నా మంచు మనోజ్ వారి మాటలను పట్టించుకోవటం లేదని వీడియోలో పక్కాగా కనిపిస్తోంది. కానీ ఈ పాత వీడియో ఎవరు లీక్ చేశారన్న అనుమానాలు సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. సింపథీ కోసమే మోహన్ బాబు వర్గం ఈ వీడియోలు రిలీజ్ చేస్తున్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తమ ఇంట్లోనికి వచ్చి నువ్వు చెప్పేదేంటి ముసలోడివి అంటూ మనోజ్ వ్యాఖ్యానించారు. ఆ వీడియోలో మద్యం మత్తులో మనోజ్ ఉన్నాడని కూడా తెలుస్తోంది.
ఏయ్ జరుగురా, ఏంట్రా నువ్వు పరిగిస్తున్నావు? రే మళ్ళీ తాకు, మళ్ళీ తాకరా ఒకసారి, తాకరా ఒకసారి, తాకరా ఒకసారి. ఎందుకు తాకావు నన్ను?
అన్నయ్య అంటున్నా.
తాకు, మళ్ళీ తాకుతావేంటి?
తాకేది మాట్లాడుకోరే, మాట్లాడు. నువ్వు డాడీ కదా, మాట్లాడు.
టచ్ చేస్తావేంటి? నా కూతురుంది లోపల.
తీసుకోపోనా?
నువ్వెవడరా చెప్పేది మా ఇంటికి వచ్చి? నువ్వెవడరా మా ఇంటికి వచ్చి మాట్లాడు?
అన్నయ్య అని చెప్తున్నా.
నీకన్నా ఏంటి ముసలోడు, పక్క జరుగు. తప్పినా లోపలికి ఇస్తే
ఇక విజువల్స్ చూస్తున్నాం. నటుడు మోహన్ బాబు ఇంటి నుంచి ఒక వీడియో లీక్ అయింది. మోహన్ బాబు ఇంట్లో గొడవ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. కూర్చొని మాట్లాడుకుందామని బంధువులు సర్ది చెప్తున్నా మంచు మనోజ్ వారి మాటలను పట్టించుకోవటం లేదని ఆ వీడియోలో పక్కాగా కనిపిస్తోంది. కానీ ఈ పాత వీడియో ఎవరు లీక్ చేశారనే అనుమానాలు అయితే సర్వత్రా వ్యక్తమవుతున్నాయి. సింపథీ కోసమే మోహన్ బాబు వర్గం ఈ వీడియోలు రిలీజ్ చేస్తున్నట్లుగా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తమ ఇంట్లోనికి వచ్చి నువ్వు చెప్పేదేంటి ముసలోడివి అంటూ మంచు మనోజ్ అందులో వ్యాఖ్యానిస్తున్నారు. మద్యం మత్తులో మంచు మనోజ్ ఉన్నట్లుగా బాహ్య ప్రపంచానికి తెలియజేసేందుకే ఈ కుట్ర పన్నాగారని మనోజ్ అనుచరులైతే ఒకవైపు తెలియజేస్తున్నారు.
ఏయ్ జరుగురా, ఏంట్రా నువ్వు పరిగిస్తున్నావు? రే మళ్ళీ తాకు, మళ్ళీ తాకరా ఒకసారి, తాకరా ఒకసారి, తాకరా ఒకసారి. ఎందుకు తాకావు నన్ను?
అన్నయ్య అంటున్నా.
తాకు, మళ్ళీ తాకుతావేంటి?
తాకేది మాట్లాడుకోరే, మాట్లాడు. నువ్వు డాడీ కదా, మాట్లాడు.
టచ్ చేస్తావేంటి? నా కూతురుంది లోపల.
తీసుకోపోనా?
నువ్వెవడరా చెప్పేది మా ఇంటికి వచ్చి? నువ్వెవడరా మా ఇంటికి వచ్చి మాట్లాడు?
అన్నయ్య అని చెప్తున్నా.
నీకన్నా ఏంటి ముసలోడు, పక్క జరుగు. తప్పినా లోపలికి ఇస్తే ఏయ్ జరుగురా, ఏంట్రా నువ్వు పరిగిస్తున్నావు? రే మళ్ళీ తాకు, మళ్ళీ తాకరా ఒకసారి, తాకరా ఒకసారి, తాకరా ఒకసారి. ఎందుకు తాకావు నన్ను?